Motivate, educate, entertain.
పేరు అంజలి. నేను MLT group. మాది సావిత్రిబాయి పూలే కాలేజీ. నాకు ఫస్ట్ ఇయర్లో 400 మార్క్స్ వచ్చినాయి. అందరికీ కంగ్రాచులేషన్స్. ఇక్కడ ఉన్న వాళ్ళకి, తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఎవరు బాధపడకండి. ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఎవరు సూసైడ్ చేసుకోకండి. ఎందుకంటే ముందు చాలా ఉంది భవిష్యత్తు మనకి. అందరికీ ఆల్ the best. మళ్ళీ ఇంప్రూవ్మెంట్ ఉంది, సప్లిమెంట్ ఉంది. అందరూ బాగా చదువుకోండి. ఈ కాలేజీకి మంచి పేరు తీసుకురండి. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళకి కూడా చాలా thank you, నాకు ఇంత హెల్ప్ చేసినందుకు. పాప ఉంది, చిన్న పాప, చదువుకోవడానికి చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్కి చెప్పాలి నేను. Thank you, thank you, thank you so much.
నమస్తే. నిన్న తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఫలితాలు రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఇంటర్మీడియట్ ఫలితాలలో ఎప్పటిలాగే మరోసారి ప్రభంజనం సృష్టించింది సావిత్రిబాయి పూలే వొకేషనల్ జూనియర్ కాలేజీ. మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తీర్ణత శాతం తగ్గిపోతున్నా కళాశాల ఉత్తీర్ణత శాతం నిలబెట్టుకోవడం, మా కళాశాల విద్యార్థులందరూ మంచి మార్కులు తెచ్చుకోవడం, వారు మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసిన మా అధ్యాపక బృందానికి, విద్యార్థులకు, వారిని ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులకు అందరికీ కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక్కరొక్కరిది ఒక్కొక్క చరిత్ర. ఒకరేమో ప్రభుత్వ పాఠశాలలో పూర్తిగా చదువుకొని కనీసం పెద్ద సెల్ ఫోన్ లేకుండా ఉండి ఉన్న ఫ్యామిలీ నుంచి ఒకరు, ఒకరేమో చిన్న పిల్లల నుండి అనుకోకుండా పెళ్ళయి మళ్ళీ చదువుకోవాలని తలంచి మంచి మార్కులు తెచ్చుకోవడం, ఒకరేమో పొద్దున పొలానికి వెళ్ళి పొలంలో పని చేసుకొని మళ్ళీ కాలేజ్ టైంకి వచ్చి కాలేజీలో క్లాసులు విని మళ్ళీ వెళ్ళి పొలం పని చేసుకునే ఒక ఈటీ అబ్బాయి, ఇట్లా ఒకరొకరు ఒక గాథ. ఇక్కడున్న విద్యార్థులందరూ ఎవరు కూడా ఉన్నతమైన డబ్బులున్న కుటుంబం నుంచి ఎవరు రాలేదు. అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో, గ్రామీణ ప్రాంత స్కూళ్ళల్లో చదువుకొని, తెలుగు మీడియంలో చదువుకొని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మారి వాళ్ళు ఇక్కడ చెప్పిన అధ్యాపక బృందం చెప్పిన ప్రతి క్లాసుని క్షుణ్ణంగా విని ఫాలో అవడం వల్లనే ఈ ర్యాంకులు సాధించడం జరిగింది. వీరందరూ కూడా, వీరి గాథలన్నీ కూడా ఎవరైతే పిల్లలు వెనుకబడి ఉన్నారో, మాకు మార్కులు రాలేదనో లేదంటే మాకు భవిష్యత్తు ఉంటుందో లేదని భయపడే వారికి అందరికీ కూడా, మేము గ్రామీణ ప్రాంతంలో ఉన్నాం, మేము మాకు తెలుగు మీడియం చదువుకున్నాం, మాకు నిజంగా వీళ్ళతో పోటీ పడతామా పోటీ ప్రపంచంలో అని ఎవరైతే విద్యార్థులు బాధపడుతున్నారో వారికి కూడా వీరందరూ ఆదర్శంగా నిలుస్తారు. అందుకోసమే ఈ సందర్భంగా మరొక్కసారి ఎవరైతే రాసిన 105 మందిలో 35 మందికి పైగా 450 మార్కు, 400 మార్కులు దాటడం అంటే ఇది మామూలు విషయం కాదు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఎంపీహెచ్డబ్ల్యూ నుంచి 473 మార్కులు, 473 మార్కులతో సహా చాలా ర్యాంకులు రావడం జరిగింది. ఇట్లా ఎంపీహెచ్డబ్ల్యూ సెకండ్ ఇయర్లో కూడా 964, 954 మార్కులు రావడం జరిగింది.
సో వీరందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారి యొక్క తల్లిదండ్రులకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎస్పెషల్లీ మా అధ్యాపక బృందానికి ఈరోజు ఈ సందర్భంగా విద్యార్థులందరి తరఫున మేము వారికి thanks చెప్తున్నాం. ఇంకా చాలా మంది పిల్లలు 400 పైన మార్కులు సాధించిన వాళ్ళు, 800 పైన మార్కులు సాధించిన వాళ్ళు ఈరోజు అనుకోకుండా పెట్టడం జరిగింది. కానీ చాలా మంది వేరే వేరే ఊర్లో వెకేషన్లు, తర్వాత ఎంసెట్ కోచింగ్, ఎంసెట్ క్లాసులు వినే పక్షంలో వాళ్ళు రాలేకపోవడం జరిగింది. వారు కూడా ఇదే సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
And good afternoon to one and all. My name is Sana Begum. I am studying MPHW second year. నాకు ఫస్ట్ ఇయర్లో 500కి 478 వచ్చినాయి. ఇప్పుడు 1000కి 954 మార్క్స్ వచ్చినాయి. 954 మార్క్స్ రావడానికి గల కారణం కేవలం రాజేందర్ సార్, ప్రిన్సిపల్ సార్. Sir ఇన్స్పిరేషన్ని తీసుకొని ఇన్ని మార్క్స్ రావడానికి సారే కృషి చేశారు మా అందరినీ. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ మంచి మార్క్స్ తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఇంకా ఇంప్రూవ్మెంట్ రాయాలి, వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. నేను మా ఫ్యామిలీకి భారం కాకుండా ఉండాలి. నా చదువుకి ఖర్చు నేనే చేసుకోవాలి, నేనే పెట్టుకుంటా. ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని బీఎస్సీ నర్సింగ్ చేసి మా అమ్మ నాన్నలని కూర్చోబెట్టి నేనే వాళ్ళని పెట్టి పోషిస్తానని ఇవి ఈ అకేషన్లో చెప్తున్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన సార్ వాళ్ళకి thank you sir, thank you so much.
Morning to all. My name is D Poojitha. నేను ఇలా ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణం గల మా సార్సే. మా సార్స్ చెప్పడం, మోటివేషన్ చేయడం వల్లనే నేను ఇలా ఫస్ట్ ర్యాంక్ వచ్చాను. మా సార్ వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. Thank you so much.
First of all, good afternoon all of you. My name is Jasmita, MPHW group, Savitribai Phule vocational junior college. నాకు ఫస్ట్ ఇయర్లో 500కి 473 వచ్చినాయి. ఈ మార్క్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ 475 అబోవ్ వస్తాయి అనుకున్నా. అయినా బాధ లేదు, ఎందుకంటే ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి అందులో రాసి తెచ్చుకుంటా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అమీర్ సార్కి thanks చెప్తున్నా, ఎందుకంటే ఈ కాలేజీలో జాయిన్ చేసింది సారే. ప్రతిసారి నా మాట నిలబెట్టాలని నాకు మాట చెప్తుంటాడు. ఆ మాట నిలబెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ congratulations. Thank you.
Myself Pranita. I'm studying in Vocational College Savitribai Phule Medical Lab Technician first year. I got 460 marks. I'm very happy for that, but satisfy కాలేదు ఇంకా. ఇంప్రూవ్మెంట్ రాసి ఇంకా బెటర్ మార్క్స్ తెచ్చుకుంటా. Thank you for everyone. Sir వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. Thank you for Rajendra sir and మా ఎంఎల్టీ సిద్ధార్థ్ సార్కి. Thank you Amit sir, each and everyone. Thank you so much. Thank you.
నేను ఎంపీహెచ్డబ్ల్యూ ఫస్ట్ ఇయర్. నాకు 500కి 467 మార్క్స్ వచ్చినాయి. ముందుగా
ఇప్పుడు ఎవరైతే తక్కువ మార్కులు వచ్చినాయని బాధపడుతారో వాళ్ళు ఎవరు బాధపడకూడదని కోరుకుంటున్నాను. 400కి పైగా వచ్చిన అందరికీ కంగ్రాచులేషన్స్. నాకు తక్కువ మార్కులు వచ్చినాయని అనుకుంటున్నా, అందుకే ఇంప్రూవ్మెంట్లో రాసి మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలనుకుంటున్నా. అందరికీ thank you. నాకు ఇన్ని మార్కులు రావడానికి వాళ్ళే కారణం. Thank you so much.
MPHW group. Finally I passed. Finally I passed 441 marks. Thank you, thank you, thank you our lecturers and our principal sir also. Thank you.
My name is Akshara. I'm studying MPHW first year. నాకు 500కి 432 మార్క్స్ వచ్చినాయి. ఈ మార్క్స్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. సో అందరికీ congratulations. Thank you.
Myself Ankita. నాకు 409 వచ్చినాయి. నాకు చాలా తక్కువ మార్క్స్ వచ్చినాయి నేను అనుకుంటున్నా, కానీ నేనేం ఫీల్ కావట్లే. ఇంప్రూవ్మెంట్ రాస్తున్నా. Thank you.
My name is Sri Balu. I'm studying Savitribai Phule Vocational Junior College, ET first year. నాకు 500కి 441 రావడం జరిగింది. నాకు ఇంత మంచిగా చెప్పడానికి ఈటీ సార్ చాలా కష్టపడ్డాడు. నాకు 50కి 50 రావాలని అనుకున్నాడు. కాకపోతే నాకు రాలేదు. రైటింగ్ వల్ల పోవడం జరిగింది. ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ రాసి అందులో 50కి 50 చేయడానికి కొంచెం ప్రయత్నిస్తాను.
Good afternoon to all. My name is Manikumar. I am studying in MLT first year. I got 456 marks. I am very happy with these marks, and I especially thanks to my faculty all for encouraging me. And finally, I am so happy with my marks. Thank you.
Good afternoon to all. My name is P. Arun Goud. I am studying Savitribai Phule Vocational Junior College. నాకు ఎస్టర్డే రిజల్ట్స్లో 421 మార్క్స్ వచ్చినాయి. నాకు చదువు చెప్పిన టీచర్లకు చాలా thanks.
నా పేరు D Praveen and ET first year. నిన్న ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి. 500కి 417 వచ్చింది నాకు. అందరూ 417. నాకు ఏమాత్రం హ్యాపీగా లేను. ఎందుకంటే నాకు ఈ మార్క్స్ చాలా లేదు, ఇంకా నాకు కావాలని నేను అనుకుంటున్నా. నాకు ఇన్ని మార్కులు రావడానికి సార్ వాళ్ళు చాలా వరకు ఎగ్జామ్స్ పెట్టి అన్నీ చేసి పెట్టారు. నాకు మార్క్స్ చాలా రావాలనుకున్నారు కానీ నాకు రాలే. ఇంప్రూవ్మెంట్ కానీ ఇలాంటివన్నీ.
Lokender Raj. I am from Savitribai Phule Vocational Junior College, Intermediate ET Electrical Technician. నాకు 500కి 411 వచ్చినాయి మార్క్స్. నవీన్ సార్ ఎంకరేజ్మెంట్ వల్ల 411 వచ్చినాయి. నెక్స్ట్ టైం ట్రై చేస్తా 70 తెచ్చుకోనికి. Thank you.
Congratulations all of you.
Thank you.
Good afternoon to our Savitribai Phule family. మా స్టూడెంట్స్ అందరు కూడా నిన్న రాసినటువంటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ లోపల 105 మెంబర్స్కి 35 members 400 above marks తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులు కూడా 954 హైయెస్ట్ మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ మనం హైదరాబాద్లో కార్పొరేట్ కాలేజీతో పోల్చుకుంటే కూడా మనము ఇక్కడ the best ఇవ్వగలిగినాం. అది మన సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ సొసైటీ యొక్క బ్రాండ్ అది. ఎందుకంటే మనము హైదరాబాద్ వెళ్ళి లక్ష లక్షలు పెట్టి మనం పెట్టి చదువుకున్నా కూడా ఇన్ని మార్కులు రాలేదు నాకు తెలిసినటువంటి వారికి. ఇక్కడ మనకి ఇన్ని మంచి మార్కులు వచ్చినాయంటే మనకు ఇక్కడ ఉండేటటువంటి మన లెక్చరర్స్ యొక్క కృషి, అదేవిధంగా మనకు యాజమాన్యం ఇచ్చినటువంటి ఎంకరేజ్మెంట్ కానివ్వండి, ప్రతి విషయంలో కూడా మనకు ఫ్రీడమ్ ఇచ్చి మీకు ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనేటటువంటి విషయాల్ని కూడా వాళ్ళు మొత్తం కూడా మన రాజేంద్ర సార్ మనకు బ్యాక్గ్రౌండ్ ఉండి చెప్పడం దీనికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా సరే యాజమాన్యము లెక్చరర్స్ని ఒక లెక్చరర్స్ లాగా చూడకుండా ఒక పని వాళ్ళ లాగా చూస్తారు. కానీ ఇక్కడ మనందరము ఒక ఫ్యామిలీ లాగా, మీరు ఎక్కువ మీరు తక్కువ అని లేకుండా చాలా మంచిగా, ఎందుకంటే వారి యొక్క ప్రోద్బలం లేకపోతే కూడా మేము కూడా ఇంత ఫ్రీడమ్గా కూడా మేము పిల్లలకి చెప్పలేము. సో ఇంకా ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ మనకు స్టడీ అవర్ నిర్వహించడం. ఈ స్టడీ అవర్ వల్ల పిల్లలు చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యారు. చాలా ప్రతి ఒక్కరు కూడా స్టడీ అవర్ రాసి చూయించి ఇంటికి వెళ్ళడం జరిగింది. దీనికి పిల్లలు కూడా మన స్టూడెంట్స్ కూడా బాగా సహకరించడం జరిగింది. తర్వాత వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా చాలా కష్టపడి మా స్టూడెంట్స్ మా పిల్లలు మంచిగా చదువుకోవాలన్న ఉద్దేశంతోన మా పైన భారం వేసి ఇక్కడికి పంపిస్తే మేము దానిని సక్సెస్ చేశాము అని అనుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ప్రభంజనం సృష్టించిన సావిత్రిబాయి ఫులే వొకేషనల్ కాలేజ్, అందులో ఆ ఫలితాల్లో భాగమైనందుకు చాలా గర్విస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో కాలేజ్ అంటే శ్రీ చైతన్య శ్రీ నారాయణ కాలేజీ అని కార్పొరేట్ వాళ్ళు అనుకుంటారు కదా, ఆ రేంజ్లోనే వొకేషనల్లో అంతటి రేంజ్లో కాలేజ్ మా కాలేజ్ అని నేను గర్వంగా చెప్పగలను. రాను రాను ఇది ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈ రోజు ఫలితాలు చూసుకుంటే 73% పర్సెంటేజ్ మా కాలేజీది. ఇంకా భవిష్యత్తులో స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ సాధిస్తామని చెప్పేసి మేము గంట పరంగా చెప్పగలము. అదేవిధంగా అంటే ఈ విజయం ఏ ఒక్కరిది కాదు, విద్యార్థులు ఎంత ఇంట్రెస్ట్ పెట్టారో మేము అంత ఇంట్రెస్ట్ పెట్టినాం, మేము ఎంత పాఠాలు చెప్పినామో వాళ్ళు అంతే శ్రద్ధగా విని ఆ స్టడీ అవర్స్కి అటెండ్ అయ్యి మంచి ఎగ్జామ్స్ ఎప్పుడు పడితే అంటే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా దానికి అటెండ్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని, ఇది ఏ ఒక్కరి విజయం కాదు, అందరి సమిష్టి విజయం. కాబట్టి వచ్చే రిజల్ట్లో మరింత ఒక పైకి ఎదుగుతూ ఎదుగుతూ రాష్ట్ర స్థాయిలోనే దీన్ని నెంబర్ 1గా నిలబెట్టాలని అందరినీ కలపకపోతూ విద్యార్థులందరూ దీన్ని రాష్ట్రాల్లో నిలబెట్టాలని కోరుకుంటూ thank you అన్నారు.
We struggle, students are struggled a lot to got these marks. Highest marks got some students, and most of the students, 73% of the students got good marks. So that is what we are. We showed special interest to deliver our every subject. That's what they also, students also worked a lot and they did their hard work and everything. That's what they got good marks. And those who are got good marks, and congratulations అమ్మ అందరికీ once again, all of you. And boys and girls are worked truly and they genuinely they worked and everything, whatever the marks they got, and their parents, and as we are lecturers, we are very happy to hear. And next time we will show what we are. More than this we will got next time. And thank you sir, Rajinder sir and management, everything is very improve, very cooperative with us. That's what we got this marks, and management and everything cooperated, and every time concentrating our marks and knowledge, especially knowledge and practical knowledge, everything we have provided to the students. That's what students learned freely, without burden they learned everything, and practically everything we shown, whatever there in the textbooks and outside of the society, everything. That's what we are very happy to share this happiness with us, with you. So thank you sir, thank you once again all of you to got this marks. Especially my students అందరికీ కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. చాలా హ్యాపీగా ఉందమ్మా ఈ రోజు మళ్ళీ అందరం మళ్ళీ కలుసుకోవడం చాలా రోజుల తర్వాత, 1 మంత్ తర్వాత. So thank you sir, thank you very much.
నిన్న ఐపీ 2024 ఇంటర్మీడియట్ ఫలితాలలో మరోసారి మా సావిత్రిబాయి పూలే కాలేజ్ ప్రభంజనం సృష్టించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో మా కష్టం కూడా ఉంది, ప్లస్ మాతో పాటు వాళ్ళ కష్టం కూడా చాలా ఉంది. ఎందుకంటే వాళ్ళు మేము ఇక్కడ నిర్వహించిన స్టడీ అవర్స్ కానీ, యూనిట్ టెస్ట్ కానీ, ప్రతి ఒక్క ఎగ్జామ్స్ వాళ్ళు మంచిగా అటెండ్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. ఇందుకు చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా మంచి మార్క్స్ రప్పిస్తామని ఆశిస్తూ thank you Mee TV.